ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ అందిస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మోసం చేసిందని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి విమర్శించారు. 31,000 కోట్లతో రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం బడ్జెట్లో కేవలం 26,000 కోట్లు కేటాయించి నేడు 17,000 కోట్లతో రుణమాఫీ చేసి మామా అనిపించారన్నారు. తెలంగాణలో 40 లక్షల మందికి పైగా పంట రుణాలు తీసుకుంటే ప్రభుత్వం కేవలం 22 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. రుణమాఫీ చేయడంలో నిర్లక్ష్యం చేయడంతో పాటు సిద్దిపేటలో ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంప్ కార్యాలయం మీద కాంగ్రెస్ శ్రేణుల దాడికి నిరసనగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా తొగుటలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రామరెడ్డి మాట్లాడారు. ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి రేషన్ కార్డుకు 2 లక్షలు అంటూ మెలిక పెట్టారని, అలాగే రేషన్ కార్డు లేని వారికి పేర్లలో ఏమైనా చిన్న పొరపాట్లు ఉంటే వారికి రుణమాఫీ ఇవ్వలేదన్నారు. ఎన్నికల్లో గెలవడానికి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్న రుణమాఫీ 6 గ్యారంటీలపై ప్రజల పక్షాన హరీష్ రావు సవాల్ విసిరితే అమలు చేతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయనపై ఎదురుదాడికి దిగడం సిగ్గుచేటన్నారు. ఒక్క గ్రామంలో కూడా 100% రుణమాఫీ కాలేదని, చిత్తశుద్ధి లేని ప్రభుత్వంపై రైతులు గ్రామ గ్రామాన పోరాటానికి సిద్ధమవుతున్నారన్నారు. హరీష్ రావు క్యాంప్ కార్యాలయం మీద దాడి బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు చిలివేరి మల్లారెడ్డి, నాయకులు వేలుపల స్వామి, బోధనం కనకయ్య, సుతారి రమేష్, పబ్బతి శ్రీనివాసరెడ్డి, కుర్మ యాదగిరి, లచ్చుగరి శ్రీనివాసరెడ్డి, బోయిని శ్రీనివాస్, తగరం అశోక్, ఆబిద్ హుస్సేన్ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ మీద మాటలు ఎక్కువ చేతులు తక్కువ అన్నట్టున్నది. వాస్తవానికి 40 లక్షల మందికి పైగా రుణమాఫీ కావాల్సి ఉంటే 20 లక్షల రైతులకి రుణమాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దారుణం. ఇది ఆనాడు ఎన్నికల్లో మేము అధికారంలో రాగానే డిసెంబర్ 9 నాడు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఎన్నికల గెలిచిన తర్వాత 6 మాసాలు గడిచినా కానీ రుణమాఫీ లేదు, 6 గ్యారంటీలు లేవు. ఈ విషయంలోనే గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మరి ఏమైంది నీ రుణమాఫీ, ఏమైంది నీ 6 గ్యారంటీలు ఏమైంది, మరి ఇప్పటికైనా చేస్తావా చేయవా, అధికారానికి కూర్చున్నావు, వీటి సంగతి ఏంది అని చెప్పి నువ్వు రుణమాఫీ 6 గ్యారంటీలు అమలు చేస్తే, 15 ఆగస్టు వరకు అమలు చేస్తే రాజీనామా సిద్ధమని చెప్పి హరీష్ రావు గారు చెప్పారు. ఆ హరీష్ రావు వ్యాఖ్యలకు సవాల్కు కాంగ్రెస్ పడు సవాల్ స్వీకరించినట్టు కూడా లేదు. ఏదో అడపాదడపా రుణమాఫీ చేసి ఆగస్టు 15 రుణమాఫీ మొత్తం అయిపోయింది కాబట్టి రాజీనామా చేయాలని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు. సిగ్గుచేటిది. ఎన్నికల్లో హామీ ఇచ్చింది మీరు, నెరవేర్చాల్సింది మీరు. అంటే హరీష్ రావు గారు సవాల్ విసిరితేనే రుణమాఫీ చేస్తారా?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఉద్యమంలా కదిలి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి వచ్చినాక మొన్న ఎంపీ ఎలక్షన్లప్పుడు ప్రతి దేవాలయం దగ్గర పోయి దేవుని మీద ప్రమాణం చేసి రైతులందరికీ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రజలను కాకుండా దేవుళ్ళ మీద అబద్ధం ఆడి కూడా ప్రజలను మోసం చేసడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ ఎవరికీ కాలేదు. ఎందుకంటే 31,000 కోట్ల బడ్జెట్ మన క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాత 17,000 కోట్లే రిలీజ్ చేసి తూతూ మంత్రంగా ఇలా రుణమాఫీ చేసి హరీష్ రావు రాజీనామా చేయాలి, కేటీఆర్ రాజీనామా చేయాలంటారు. నువ్వు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నువ్వు అన్నమాట మీద ఉన్నట్టయితే నువ్వు రైతులందరికీ రుణమాఫీ చేయించు. ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అందరికీ కూడా రుణమాఫీ జరిగింది. ఈరోజు సగం మందికి రుణమాఫీ చేసి పూర్తి స్థాయిలో రుణమాఫీ అని చెప్పుకోవడము సిగ్గుసేటు. కంపల్సరీ ఉద్యమిస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరం కూడా నేను వెంబడించి రుణమాఫీ అయ్యేంత వరకు ఇడిచిపెట్టమని ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది.